Hi all, ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ ఫ్రూట్ గురించి తెలుసుకుందాము. స్పెషల్ ఫ్రూట్ అంటున్నాను, ఏంటా అనుకుంటున్నారా? ఇదే అండి, దీని పేరు స్టార్ ఫ్రూట్. మీరు ఎప్పుడైనా ఈ ఫ్రూట్ను తిని ఉంటే దీని టేస్ట్ ఎలా ఉంటుంది? మీలో ఎవరైనా ఈ ఫ్రూట్ తినని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఎక్కడైనా కనిపిస్తే తీసుకొని టేస్ట్ చేయండి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ ఫ్రూట్ కనిపిస్తే అస్సలు మిస్ చేసుకోకుండా తినేసేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please comment, like, share and subscribe.